Hi friends, welcome to Medha's world. Friends, Children's Day వస్తుంది కదా, మా స్కూల్లో కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. ఈరోజు మా 6th class వాళ్ళకి వితౌట్ ఫైర్ కుకింగ్ కాంపిటీషన్ జరిగింది. అంటే మంట లేకుండా వంట చేయడం అన్నమాట. నేను కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని carrot కిళ్లీ చేశాను. అందరూ చాలా బాగుంది అని చెప్పారు. దానికోసం కావాల్సినవి తురిమిన carrot, తురిమిన కొబ్బరి, ఇలాచీ పౌడర్, ఇంకా బాదం పీసెస్, కాజు పీసెస్, హనీ, షుగర్, తమలపాకు కావాలి. వాటిని నేను ఇంటి దగ్గరే చేసుకువచ్చాను, రెడీ చేశాను ఇంటిలో. అక్కడ నేను అప్పటికప్పుడు కావాల్సిన వారికి అన్నీ మిక్స్ చేసి ఇచ్చేదాన్ని. జడ్జి వచ్చినా టీచర్స్ వచ్చినా అప్పటికప్పుడు మిక్స్ చేసి ఇచ్చేదాన్ని. అందరూ చాలా బాగుందని నన్ను మెచ్చుకున్నారు. వీటిని అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ carrot తురిమి, ఒక స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక స్పూన్ బాదం పీసెస్, ఒక స్పూన్ కాజు పీసెస్, ఒక స్పూన్ హనీ, ఒక స్పూన్ షుగర్ అన్నీ మిక్స్ చేసి తమలపాకుల్లో పెట్టి సర్వ్ చేసి ఇవ్వాలి. మా ఫ్రెండ్స్ చాలామంది చాలా రకాలుగా తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఎక్కువగా పానీపూరి, దహీపూరి, మిక్చర్, కేక్ ఎక్కువగా తెచ్చారు. అవన్నీ ఓల్డ్ మోడల్ కదా అని నేను వెరైటీగా ఉంటుందని ఇలా చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్దీగాను ఉంటుంది, వెరైటీగాను ఉంటుంది. విన్ అయిన వాళ్ళకి చిల్డ్రన్స్ డే రోజు ప్రైజెస్ ఇస్తారు ఫ్రెండ్స్. మీ పిల్లలకు కూడా ఏమన్నా ప్రైజెస్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ కాంపిటీషన్లో అయినా విన్ వస్తే కామెంట్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అది carrot కిళ్ళి, హెల్దీగా కూడా ఉంటుంది.